ఆలేరు మండలంలో స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందన్న ఉపేందర్ రెడ్డి మరియు వెంకటేశ్వర స్వామి. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని గుండ్లగూడెం గ్రామంలో కేబీఆర్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొండ్రరాజు వెంకటేశ్వర్లరాజు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి, మండల అధ్యక్షులు వెంకటేశ్వర్లరాజు మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజాపాలనలో 6 గ్యారంటీలు అమలు చేస్తూ ఎమ్మెల్యే సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం, ఆలేరు అభివృద్ధిని అగ్రగామిగా నిలిపిన ఐలయ్యకు అండగా ఉంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా మహిళా అధ్యక్షురాలు పద్మ, మాజీ ఎంపీపీ అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే ప్రజాపాలన. ఫస్టే ప్రజాపాలన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మేము అన్ని కులాలకి మతాలకి అన్నిటికీ సహకారం చేసి 6 పథకాలు తీసుకొచ్చి ముందుకు తీసుకుని పోయిన ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. అన్ని పార్టీలకు ఇందిరమ్మ ఇల్లు కూడా అన్ని పార్టీలకు సంబంధం లేకుండా నిరుపేదలకి ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ విధానాన్ని మేము ముందుకు తీసుకొని పోయి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు అందరినీ కైవసం చేసుకొని మా నాయకులు కార్యకర్తలంతా ఉత్సాహంతో నుండి ఒక విలేజ్ నుంచి వెళ్ళి నేనుంటా నేనుంటా అనే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఉంటా అని ఒక్కొక్కళ్ళు ఊరు నుంచి వెళ్ళి ఒక 10 మంది వచ్చారంటే మా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మరియు మా బీర్ల ఐలన్న ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఇటువంటి పనులు చేసినందుకు ఒక్కొక్క ఊరికి 50 లక్షల నుంచి సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అన్ని విధాలా సహకారం చేసినందుకు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటామని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశానికి మా గ్రామ శాఖ అధ్యక్షులు మరియు మా మండల ఎంపీపీలు, ఎంపీటీసీలు, మాజీ మరియు సీనియర్ నాయకులు మా ఉపేంద్ర రెడ్డి గారు మరియు జిల్లా అధ్యక్షులు మరియు వివిధ గ్రామ శాఖ సంబంధికులు అందరూ ఓబీసీ, ఎస్సీసీలు అందరూ వచ్చినందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సంస్థల ఎన్నికలకు ఇక్కడ అభ్యర్థులను వారి యొక్క తీసుకోవడం జరిగింది. వారి యొక్క దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. దాదాపు ఒక్కొక్క ఊరు నుండి 10 నుంచి 15 మంది అభ్యర్థులు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఉంటామని ముందుకు రావడం సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ప్రభుత్వం మా ఐలన్న గారు చేస్తున్నటువంటి సేవలకు ఈరోజు ప్రతి ఊరు నుంచి ఒక 10 మంది అభ్యర్థులు వచ్చి మాకు మేము ఉంటామనే విషయాన్ని ప్రతి ఊరు నుంచి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మా ప్రభుత్వం చేస్తున్నటువంటి సేవలకు, పథకాలకు కూడా ఆకర్షితులై ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీజేపీ కూడా ఎక్కడ నిలబడలేని స్థాయిలో ఉంది. రేపు కూడా 16 గ్రామ పంచాయతీ సర్పంచ్లను కానీ ఎంపీటీసీలను కానీ చాలా ఊర్లలో ఏకగ్రీవం చేయడానికి ముందుకు వస్తున్నారు. అలాగే మా ప్రభుత్వం చేసినటువంటి సేవలకు కూడా ఏకగ్రీవం చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి రాబోయే ఎలక్షన్లో ఎటుపెట్టి అన్ని గ్రామ పంచాయతీలో సర్పంచ్లను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను కైవసం చేసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఆలేరు మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆశావహులు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ పదవులకు, వార్డు మెంబర్లకు అన్నిటికీ ఆశావహుల గురించి ఒక మీటింగు మండల లెవెల్లో ఏర్పాటు చేశాం. దాదాపు అన్ని గ్రామాల నుంచి మరి ఆశావహులు వచ్చిండ్రు, మిగతా సపోర్టింగ్ క్యాండిడేట్స్ వచ్చిండ్రు, కార్యకర్తలు వచ్చిండ్రు, లీడర్లు వచ్చిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ గురించి చాలా మరి తెలంగాణ స్టేట్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, మరి భట్టి విక్రమార్క గారి నాయకత్వాన మరి బాగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. గత 2 సంవత్సరాలు 22 నెలల నుంచి అన్నమాట తప్పకుండా ప్రతి మాట నిలబెట్టుకొని, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకొని హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనోధైర్యంతో ముందుకెళ్ళి ఇవాళ ప్రజలందరినీ, మహిళలను కానీ, కార్మికులను కానీ, రైతులను కానీ, ప్రజలను కానీ అందరినీ ఇలా అన్నమాట ప్రకారము ఏ వేదికనైతే ఇచ్చినో రిజర్వేషన్ల విషయంలో కానీ, మరి రుణమాఫీ విషయంలో కానీ, మరి రైతు భరోసా విషయంలో కానీ, సన్న బియ్యం విషయంలో కానీ, మరి ఉచిత కరెంటు విద్యుత్ కానీ, మరి మహిళలకు బస్సు ఉచితం కానీ, ఇవన్నిటి గురించి మరి మనము 20 నెలల సంది అనుభవిస్తున్న మాట వాస్తవం చేసి చూపించాం. గతంలో వాళ్ళు పేపర్ ప్రకటనలు, బూస్టింగ్లు ఎక్కువ ఇచ్చుకునేది. మా ప్రభుత్వం అట్లా బూస్టింగ్ లేవు, పని చేసి చూపించే అమలు చేసినాం. ఇవాళ మాట వాస్తవం. దానికి గాను మరి ఇప్పుడు రాబోయే రోజులలో జరిగే సర్పంచ్ ఎన్నికలలో మరి ఈ సంక్షేమ కార్యక్రమ ఫలాలు మొత్తము మరి జనాలకు అందుతున్నాయి. కాబట్టి గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లు చాలా ఉత్సాహంతో గ్రామానికి 25-30 చొప్పున కట్టుకుంటున్నారు. అసలు మేము ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు భారీ ఎత్తున మరి 30,000 కోట్లు భారీ ఎత్తున రుణమాఫీ ఇచ్చినాం. ఇప్పుడు కూడా దాదాపు మరి 19,000 కోట్లు ఇచ్చినాం. కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇయ్యని రుణమాఫీ కానీ.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.